Hi friends, welcome to Nagaraju G.N channel. June 6వ తారీఖు శుక్రవారం రోజు తుమ్మలబీడుకి అయితే ఎద్దులు అయితే రావడం జరిగింది. నాలుగు లోడ్లు. నాలుగు లోడ్లు అయితే మన పాండనగర్ ఎద్దులు చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో. రైతు సోదరులకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు పాండన్ దగ్గర అయితే ఎద్దులు అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ మీకు ఎవరికన్నా కావాలనుకుంటే అన్నగారు నెంబర్ అయితే ఇస్తారు. నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూద్దాము, ఎద్దులు అయితే చూపెడతాను, చూసుకోవచ్చు. రైతులు అయితే వచ్చినారు చూడండి, చూస్తున్నారు. బయటకు విడిపించి కానీ చూపెడతాను, చూసుకోవచ్చు. ఇక్కడ ఒక కాడి ఉంది, చూద్దాము. ఇది తోలు అట్లా ముందుకు తోలు. పోనీ పోయారు, అట్లా పోయారు. ఏకం. నిలబెట్టు. చూసుకోవచ్చు ఫస్ట్ కాడి ఏ విధంగా అయితే ఉన్నాయో. చూసుకోవచ్చు ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది ఫస్ట్ కాడి. ఈ వారం ఎన్ని కాడులు వచ్చావు అనేది కనుక్కుందాము. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
ఈ వారం ఎన్ని వచ్చినా అన్న బండ్లు?
నాలుగు లోడ్లు వచ్చినాయి.
నాలుగు లోడ్లు వచ్చినాయి. మీ ఎన్ని వచ్చినా కార్డులు?
మా ఐదు కార్డులు వచ్చినాయి.
ఐదు కార్డులు వచ్చినాయి. ఈ ఫస్ట్ కార్డా?
First card.
ఏం చెప్తున్నారు రేటు?
ఇదేనా? 1.65 చెప్తాను.
పళ్ళు?
కడపలు వేసిన.
కడబళ్ళు. పనికి ఎట్లా చెప్తున్నారు?
ఇప్పుడు మనమే కట్టి చూడలే, ఎవరైనా రైతులు వస్తే కట్టి చూపిస్తాం.
కట్టి చూపెడతారు. ఓ, ఒక పక్క చెప్తున్నారు, రెండు పక్కలు చెప్తున్నారు?
రైతులు అంటే ఇప్పుడు ఎట్లున్నా అట్లే చెప్పినారు.
ఒక పక్కే. కానీ ఆ పక్క వస్తే ఆ పక్క కట్టి చూసుకోవచ్చు.
కట్టి చూపిస్తాం.
ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చు కార్డు?
మాట్లాడుకోవచ్చు.
సరే, నడిపి చూద్దాం. 1.65 అంటారు. 1,65,000 అయితే చెప్తున్నారు ఫస్ట్ కార్డు. తిప్పుకరా.